నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు ఇంతకుముందు మనం కర్మ గురించి చెప్పుకున్నాము. అయితే మొట్టమొదటి ప్రవచనంలో మూడు రకాల మిథ్యాదృష్టిల గురించి చెప్పుకున్నాం కదా. దాంట్లో రెండవదైన ఇస్సార నిమ్మన దృష్టి గురించి ఈరోజు చెప్పుకుందాం. ఈ ఇస్సార నిమ్మన అనేది హేతు దృష్టి. అంటే ప్రాణులు అనుభవించే అన్ని రకాల సుఖ సంతోషాలకు, బాధలు, దుఃఖాలకు, అజ్ఞానాలకు మూల కారణం ఆ ప్రాణులను సృష్టించిన సృష్టికర్త, లేకుంటే ఒక బ్రహ్మదేవుడు లేక ఒక భగవంతుడి వలనే కలుగుతున్నాయన్న గుడ్డి నమ్మకమే ఈ ఇస్సార నిమ్మన దృష్టి. బ్రహ్మదేవుడు మహోన్నతుడు, అన్నిటిని జయించినవాడు, అన్నిటినీ చూడగలిగినవాడు, అత్యంత శక్తివంతుడు, ప్రాణులన్నిటినీ పరిశీలించేవాడు. ఈయన ప్రాణులు నివసించు సత్తలోకం, ఇంకా ప్రాణులు తయారయ్యే సంస్కార లోకం, స్వర్గలోకాల్లో దేవతలు నివసించు ఆకాశలోకాలను సృష్టించేవాడు. ఆయనే సర్వోన్నతుడు, అధికారి, ప్రశాంతత కలిగినవాడు. ఆయనే అన్ని ప్రాణులను సృష్టించగలిగిన తండ్రి అనే గుడ్డి నమ్మకంతో ఉన్నవారినే ఇస్సార నిమ్మన హేతు దృష్టి కలవారు అంటారు. ఎవరైతే గత జన్మలో బ్రహ్మలోకంలో జన్మించి అక్కడ ఆయుష్ తీరిన తర్వాత మరు జన్మలో మానవలోకంలో, దేవలోకాలలో శ్రమణులుగా, బ్రాహ్మణులుగా పునర్జన్మించారో అలాంటి వారిలో వారి గత జన్మల్లోని కర్మానుసారంగా కలిగిన జ్ఞానం వలన ఇటువంటి ఇస్సార నిమ్మన మిథ్యా దృష్టి అనేది ఏర్పడుతుంది. వారంతా తమని బ్రహ్మదేవుడే ఈ లోకాల్లో సృష్టించాడని, ఈ జన్మలో కలుగుతున్న సుఖదుఖాలన్నిటికీ ఆయనే కారణమని గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. ఆయన ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అన్న నమ్మకం వీరిలో బలపడి ఉంటుంది. ఇది కూడా ఒక రకమైన మిథ్యాదృష్టి. బుద్ధుడు ఈ హేతు దృష్టి అర్థం లేనిది అని కొట్టిపారేశాడు. బ్రహ్మదేవుడు లేక భగవంతుడే ఈ ప్రాణుల్ని సృష్టించినట్లయితే ఆయన ద్వారా సృష్టించబడిన ప్రాణులు అన్ని రకాల పాపకార్యాలను ఎందుకు చేస్తున్నారు? ఇంకా భగవంతుడు ప్రాణులను అలాంటి పాపాలు చేయడానికి సృష్టించుతున్నాడా? సర్వజ్ఞుడైన ఆయన తాను సృష్టించిన ప్రాణులను పాపకార్యాలు చేయడానికే వినియోగిస్తాడా? ఎంత అర్థం లేని నమ్మకం!
ఇలా అన్ని రకాల ప్రాణుల ప్రవర్తనకు భగవంతుడే కారణమైతే, అన్నీ ఆయన ఇష్ట ప్రకారంగా జరుగుతున్నట్లయితే మనిషి ఇంకా కర్మలు చేయవలసిన అవసరం ఏముంది? మనిషిలో ఏదో చేసి సాధించాలన్న కోరిక ఎలా కలుగుతుంది? ఆ కోరిక ప్రకారం ప్రయత్నం, కృషి ఎందుకు చేస్తున్నాడు? ఏది మంచి కర్మ, ఏది చెడు కర్మ అన్న విచక్షణ జ్ఞానం మనిషిలో ఎందుకు ఉన్నాయి? అన్నీ భగవంతుడి ద్వారా కలుగుతున్నప్పుడు మనిషికి పని చేయవలసిన అవసరం ఏముంది? కోరిక, తెలివి, ప్రయత్నం, కృషి, విచక్షణ జ్ఞానాలతో మనిషి తీవ్రంగా కృషి చేసి విజయాలు సాధిస్తూనే ఉన్నాడు. అన్నిటికీ భగవంతుడే కారణమని నమ్మిన వారు భగవంతుడిపై భారం వేసి జీవిస్తున్నారు. వీరు సరైన వాస్తవిక విషయాలను తెలుసుకోలేకపోవడం వలన వీరు తమలోని మనోవికారాలను తొలగించుకోలేకపోతున్నారు. అందువలన ఇటువంటి సరికాని మిథ్యా దృష్టిని, గుడ్డి నమ్మకాన్ని తప్పక ఖండించాలి. ఇస్సార నిమ్మన హేతు దృష్టి కలవారు కమ్మసక, కమ్మదాయాద అనే కర్మల స్వభావాన్ని ఎంత మాత్రం నమ్మరు. అదే వాస్తవమని వారు తెలుసుకోలేరు. అంటే ఎవరు చేసిన కర్మలకు వారే వారసులు, వారే స్నేహితులు, వాళ్ళదే ఆస్తి, ఎవరి కర్మల ఆస్తి వాళ్ళదే. దీన్ని వాళ్ళు నమ్మరు. కానీ వారికి తెలియకుండానే వారు కమ్మసక, కమ్మదాయాద పరిధుల్లో ఉండే అన్ని రకాల కర్మలను వారు చేస్తూనే ఉంటారు. ఎవరైతే అన్నింటికీ భగవంతుడే కారణమని నమ్ముతున్నారో వారు కూడా ప్రకృతి నియమానుసారంగా వారు ఆచరించిన కర్మలకు వారే వారసులు, వారే యజమానులు అవుతున్నారని తెలుసుకోలేకపోతున్నారు. పచ్చుప్పన్న కర్మ సాధనీయ స్థానాలలో ప్రవర్తించు వర్తమాన కర్మల విషయంలో ఇస్సార నిమ్మన దృష్టి కలవారు కూడా వారి జీవన వృత్తిని వ్యవసాయం, వాణిజ్యం, వృత్తి పనులు మొదలుగునవి చేస్తూ సంపాదించుకుంటారు. వారి భూముల్లో వారి వ్యవసాయం చేస్తున్నందువలన వారి భూములనే స్థిరాస్తులుగా వారు యజమానులు అవుతారు. అంటే వాళ్ళ భూములకు వాళ్ళే యజమానులు అవుతారు. ఆ భూముల్లో వారు చేసిన వ్యవసాయం అనే కర్మ వారు చేసిందే కదా. అంటే వారి ఆస్తులన్నీ వారు చేస్తున్న వ్యవసాయం ద్వారా వచ్చినవే కదా. మరికొంతమంది వ్యాపారం చేసి వారి వ్యాపారాలకు యజమానులు అవుతారు. అంటే ఈ వ్యాపారం అనే కర్మలోనే వారి ఆస్తులన్నీ ఉన్నాయని అర్థమవుతుంది.
మరికొంతమంది ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేస్తూ జీతభత్యాలను సంపాదించుకుంటారు. అనగా వారు చేస్తున్న ప్రభుత్వ ఉద్యోగమే వారి ఆస్తి అవుతుంది. ఇలాగే మిగతా వృత్తి పనులు శాస్త్ర విజ్ఞాన అంటే సైంటిస్టులు అర్థం చేసుకోవాలి. కొంతమంది ఒక శక్తివంతుడైన భగవంతుడిని నమ్మి ఆయన్ని శరణు తీసుకుంటారు. అలాంటి వారు కూడా వారు వర్తమానంలో అనేక రంగాలలో పనిచేయడం వల్లనే ఐశ్వర్య సంపదలు, కీర్తి ప్రతిష్టలను సంపాదించుకోగలుగుతారు. కేవలం భగవంతుని నమ్మి ఈ పనులు చేయకుండా ఉంటే వారు వారికున్న ఐశ్వర్య సంపదలను, కీర్తి ప్రతిష్టలను సంపాదించుకోలేరు కదా. వాళ్ళు చేసిన పనుల వల్లే వాళ్ళు వ్యాపారం చేస్తే ఆ వ్యాపారంలో వృద్ధి చెందుతారు, వ్యవసాయం చేస్తే వ్యవసాయంలో వృద్ధి చెందుతారు. అంతేగాని ఎవరో భగవంతుడు అన్నీ చేస్తున్నాడు అని ఊరికే కూర్చుంటే వాళ్ళు ఏమీ సంపాదించలేరు. పనులు చేస్తూ కర్మ చేసినప్పుడే వారికి వారి ఆస్తులు సమకూరుతాయి. మరికొంతమంది భగవంతుణ్ణి నమ్మరు. నాస్తికవాదంతో భగవంతుడు అనేవాడు ఎవడూ లేడని నమ్ముతుంటారు. అలాంటి వారు అంటే వారు కూడా జీవించి ఉండడానికి కర్మ చేయక తప్పదు. అలాంటి కర్మలు ఆచరించడం వలన లభించిన ఐశ్వర్య సంపదలను, కీర్తి ప్రతిష్టలను అనుభవింపక తప్పదు. అందువలన పుట్టిన ప్రతి మనిషి కర్మలు చేయడం వలనే తన జీవన వృత్తిని, ఐశ్వర్య సంపదలను, స్థిరాస్తులను సంపాదించుకోగలుగుతున్నారు తప్ప భగవంతుడే అన్నీ సమకూర్చుతాడు అని నమ్మి కూర్చున్నంత మాత్రాన లభించవు అని జ్ఞానవంతులందరికీ కూడా అర్థమవుతుంది. ఎవరైతే భగవంతుణ్ణి నమ్మి ఆయన శరణు చొచ్చుతారో, ఆయనే తమను రక్షిస్తాడనే నమ్మకంతో ఉంటారో, అలాంటి వారు వారి జీవిత కాలమంతా దేవుణ్ణి పూజిస్తూనే ఉంటారు, కోరికలను కోరుకుంటూ ఉంటారు, ఆపదలు కలిగినప్పుడు రక్షించమని వేడుకుంటూ ఉంటారు. ఆ భగవంతుడే వారు మరణించిన తరువాత వారు చేసిన సర్వపాపాల నుండి రక్షించి సద్గతి లభింపచేస్తాడనే నమ్మకంతో ఉంటారు. అలాగే భగవంతుడిని నమ్మని నాస్తికులకు అంటే వాళ్ళని దేవుడు క్షమించడు అని నమ్ముతూ ఉంటారు. ఇలాంటి నమ్మకాలన్నీ ఇస్సార నిమ్మన హేతు దృష్టి కలవారితో ఉంటాయి, అంటే వాళ్ళలో ఉంటాయి.
అందువలన భగవంతుణ్ణి నమ్మడం, ఆయన్ను శ్రద్ధతో పూజిస్తూ ఆయన శరణు పొందడం అనే వర్తమాన కర్మలే వారిని రక్షిస్తాయని నమ్ముతున్నప్పుడు భగవంతుడు ఈ కర్మలు చెయ్యని నాస్తికులను రక్షించడు అని కూడా వారు నమ్ముతున్నారని అర్థమవుతుంది. ఈ విషయాన్ని ఇంకో కోణం నుంచి చూసినప్పుడు దీన్ని ఇంకా బాగా అర్థం చేసుకోవచ్చు. మానవులంతా భగవంతుణ్ణి నమ్మిన వాళ్ళు, నమ్మని వారు అంటే నమ్మిన వాళ్ళు ఇంకా నమ్మని వాళ్ళు అందరూ కూడా వారు జీవించి ఉండడానికి ఏదో ఒక కర్మను ఆచరించి వారి జీవన వృత్తిని అంటే బ్రతకడానికి కావాల్సిన సంపదను సంపాదించుకోవలసిందే. దానిలో మానవుల మధ్య ఎలాంటి భేదం లేదు. ఎక్కడైతే వర్తమాన జన్మలో పచ్యుత్పన్న కర్మలు ప్రవర్తిస్తున్నాయో అక్కడ అందరూ కర్మలు చేసి జీవించాల్సిందే, వేరే మార్గం లేదు. మన చుట్టూ ఉన్నవారు అనేక కర్మలు చేస్తూ డబ్బు సంపాదించే వారిని మనం ప్రతిరోజు చూస్తూనే ఉంటాం. ఎవరైతే పని చేయరో వారు పేదరికంలో మగ్గుతూనే ఉన్నారు. ఇలా పని చెయ్యని వారంతా తమ భార్య ఇంకా పిల్లల సంపాదనలపైనే ఆధారపడి జీవిస్తూ ఉంటారు. ఇలాంటి వారిని వారి భార్య ఇంకా కొడుకులు ఎంత మాత్రం గౌరవించరు. ఇలాంటి కుటుంబాలను కూడా నిత్యం అక్కడక్కడ కనిపిస్తూనే ఉంటాయి. అందువలన పుట్టిన ప్రతి వారు చనిపోయేంత వరకు ఏదో ఒక కర్మలను ఆచరిస్తూ అంటే చేస్తూనే ఉండాలి. అందువలన వారు వర్తమానంలో చేస్తున్న కర్మలకు వారే యజమానులు అవుతారు. అలాగే గత జన్మల్లో ఆచరించబడిన కర్మస్థానాల్లో కూడా ఈ విషయంలో ఎలాంటి తేడా ఉండదు. కొందరు పూర్వజన్మ సుకృతం వలన అంటే ఇంతకుముందు జన్మలో మంచి కర్మలు ఆచరించడం వలన శ్రీమంతుల కుటుంబాల్లో జన్మించి సుఖ సంతోషాలలో ఐశ్వర్య సంపదలతో తొలతూగుతుంటారు. మరికొంతమంది గత జన్మల్లో ఆచరించిన అకుశల కర్మల ఫలితంగా పేద కుటుంబాలలో జన్మించి వారి కర్మానుసారం కఠిన దారిద్ర్యాన్ని అనుభవిస్తూ ఉంటారు. సమాజంలోని అనేక రకాల వ్యక్తులను నిశిత దృష్టితో పరిశీలించినట్లయితే ఈ విషయం మనకు బాగా తెలిసి వస్తుంది. అందువలన కర్మల వలనే జన్మలు లభిస్తాయి. కర్మల ప్రభావం వల్లనే సుఖ దుఃఖాలు వర్తమానంలో కలుగుతున్నాయి. అంతేగాని ఏ ప్రాణి కూడా భగవంతుడు సృష్టించినట్లుగా ఏమో ఆకాశం నుండి ఊడిపడడు.
ఈ ప్రపంచాన్ని పాపం పరిపాలిస్తుంది. ఇక్కడ జన్మించిన వ్యక్తులు పుబ్బేకథ అనేక అకుశల పాపకర్మలు చేస్తూ జీవించేవారే చాలా ఎక్కువ మంది ఉన్నారు. నీతిదాయకంగా క్రమశిక్షణతో జీవించే న్యాయవంతులు, మంచివారు చాలా కొద్ది మంది మాత్రమే ఉన్నారు. అత్యధికులు స్వార్థ చింతనతో ఇతరులను మోసగించి అన్యాయంగా సంపాదిస్తూ సంకుచిత స్వభావంతో జీవిస్తున్నారు. అందువలన ఈ ప్రపంచంలో పాపమే రాజ్యమేలుతుంది. ఎవరైతే గత జన్మలలో కర్మల వలన వర్తమాన జన్మలో లభించు కర్మఫలాలపై నమ్మిక కలిగి ఉంటారో వారికి కర్మల విషయంలో సరైన దృక్పథం ఉంటుంది. వర్తమాన జన్మలో ఎవరైతే నిస్వార్థంగా పుణ్యకర్మలు ఆచరిస్తూ ఇతరులకు మేలు చేస్తున్నారో, ఆ విధంగా వారు కుశల కర్మలను ఆచరిస్తున్నారో వారంతా రాబోయే భవిష్యత్తు జన్మల్లో ఉన్నత లోకాల్లో ఉన్నతమైన మనుషులుగా, దేవతలుగా, బ్రహ్మలుగా జన్మించి సుఖ సంతోషాలు, ఇంద్రియ సౌఖ్యాలు, భోగభాగ్యాలు, ఐశ్వర్య సంపదలు వారి వారి కర్మానుసారం అనుభవిస్తారు. అలాగే వర్తమాన జన్మలో పాపకార్యాలు చేస్తూ ఉంటే వారు మరణించిన తరువాత రాబోయే భవిష్య జన్మలలో అధోలోకాలలో పునర్జన్మించి హీనమైన జీవులుగా, ప్రాణులుగా అంతులేని దుఃఖాలను దీర్ఘకాలం అనుభవించవలసి ఉంటుంది. ఈ విషయంలో భగవంతుడి ప్రమేయం అనేది ఏది ఉండదు. సో ఇవన్నీ కూడా పుట్టినప్పటి నుంచి మనం పెట్టుకున్న, అంటే ఎవరైతే ఈ నమ్మకాలతో ఉన్నారో వాళ్ళు ఈ నమ్మకాలని పట్టుకొని ఉండటం వలనే ఈ దృష్టికోణం అనేది ఇంకా పెరుగుతూ ఉంటుంది. మిథ్యా దృష్టి అనేది పెరుగుతూ ఉంటుంది. మనం చేసే ప్రతి కర్మకు మనమే వారసులం అవుతాము, మనమే యజమానులు అవుతాము అనేది తెలుసుకుని కుశల కర్మలు ఆచరించడానికి ప్రయత్నించాలి. అకుశల కర్మలను వదిలిపెట్టడానికి ప్రయత్నించాలి. అంటే కొంతమంది ఇలా చేస్తూ ఉంటారు, అన్ని రకాల పాపకార్యాలు చేస్తూ ఉంటారు. దేవుడు నేను మంచివాడిని, నన్ను రక్షిస్తూ ఉంటాడు అంటే అది మూర్ఖత్వమే అవుతుంది. ఎవరు ఎవరిని రక్షించలేరు. ఎవరు చేసుకున్న పుణ్యకర్మకు వారే వారసులు, ఎవరు చేసిన పాపకర్మకు వారే వారసులు అవుతారు. ఇంకా ఏ నదిలో మునిగితేనో, లేకపోతే ఏ యజ్ఞం చేస్తేనో, ఇంకా ఏదో దాన ధర్మాలు అంటే నేను ఈ పాపం చేస్తాను, తర్వాత నేను ఈ దాన ధర్మాలు చేస్తాను అంటే నా పాపం పోతుందే దానివల్ల అంటే అది ఒక గుడ్డి నమ్మకం అనే చెప్పొచ్చు. ఎందుకంటే నువ్వు చేసిన పాపకర్మకు ఆ ఫలితాన్ని నువ్వే పొందవలసి ఉంటుంది. అది ఎప్పుడు అన్నది చెప్పలేము. కొన్నిసార్లు వర్తమాన జన్మలోనే జరగవచ్చు, లేకపోతే భవిష్య జన్మల్లో కూడా జరగవచ్చు. అందుచేత అంటే పాపం చేసిన తర్వాత ఆ పాపానికి ఎటువంటి పరిహారం లేదు. ఆ పాపానికి పరిహారం ఏంటంటే ఆ చెడు పని చేయకుండా ఉండడమే ఆ పాపానికి పరిహారం. అలా కాకుండా నేను ఈ తప్పు చేశాను అని ఏ గుడిలోకి వెళ్ళి నాకు ఈ తప్పుకి అంటే పరిహారం కావాలి అంటే వాళ్ళు ఒక పరిహారం చూపిస్తారు. అలాంటి పరిహారాలు ఏమీ ఇక్కడ పని చేయవు. ఇవన్నీ ఏదో అప్పటికప్పుడు ఎవరిని వాళ్ళు సంతృప్తి పరచుకోవడానికి తప్ప అటువంటివి ఏమీ ఇక్కడ పని చేయవు. నిజంగా పనిచేసేది ఏంటంటే ఆ పాపకర్మ చేయకుండా ఉండడమే, ఇంకా కుశల కర్మలు చేస్తూ ఉండడమే మిమ్మల్ని సరైన దిశలో తీసుకువెళ్తుంది తప్ప ఈ పూజలు లేకపోతే గుడ్డి నమ్మకాలు ఇవేమీ కూడా మీకు రక్షణ కల్పించవు. ఇటువంటి మిథ్యా దృష్టి కనుక ఉంటే దాన్ని తీసివేసేయండి. ఏదైనా ఒక విషయాన్ని నమ్ముతున్నామంటే ఎందుకు నమ్ముతున్నాము, అది సత్యమైందా కాదా అనేది పరీక్షించి తెలుసుకోవాలి. లేకపోతే అది అజ్ఞానంలోకి మనల్ని నెట్టివేస్తుంది. అందుచేత ఏదైనా విషయాన్ని తెలుసుకున్నామంటే అది ఎవరి ద్వారా తెలుసుకున్నామో, సొంత అనుభవంతో తెలుసుకున్నామా, లేకపోతే ఇంకొకరు చెప్పారని, లేకపోతే గ్రంథాల్లో ఉందని ఇంకొకరు నమ్ముతున్నారని చేస్తూ ఉన్నామా అనేది తెలుసుకోవాలి. అందుచేత మనం చేసే కర్మలకు మనమే వారసులం, మనమే యజమానులం. మీరు దేవుడు ఉన్నారని నమ్మినా అదేమి మారిపోయేది లేదు, దేవుడు లేడని నమ్మినా కానీ అదేమి మారిపోయేది లేదు. ఎప్పటి వరకైతే మీరు ఈ విధమైన దృక్పథాన్ని, అంటే నేను చేసే ప్రతి పనికి నేనే వారసుణ్ణి, పాపకర్మలను నేను వదిలిపెట్టాలి, పుణ్యకర్మలని నేను చెయ్యాలి అనే దృక్పథాన్ని ఎప్పటి వరకు అయితే మీరు అలవర్చుకోరో అప్పటి వరకు ఏ నమ్మకాలు ఉన్నా కానీ ఏమి ఉపయోగం లేదు. అప్పుడే మీరు ఆ పాపకర్మల నుంచి బయటపడడానికి ప్రయత్నిస్తారు. లేకపోతే దేవుడు ఉన్నాడు, నేను మంచివాడిని, కానీ చేసేవన్నీ కూడా తప్పే. ఉదాహరణకి రీసెంట్గా నేను చూశాను, ఎవరో ఒక ఇంట్లో ఫంక్షన్ చేసుకుంటూ ఉన్నారు. అయితే నేను ఎవ్వరికి ఎటువంటి హాని చేయను, నేను చాలా మంచివాడిని అని అతనికి అతను అనుకుంటాడు. కానీ ఆ ఇంట్లో ఏదైతే ఫంక్షన్ చేస్తున్నాడో, ఫంక్షన్ చేసేటప్పుడు ఆ వంటల కోసం వాళ్ళు మాంసాహారాన్ని తీసుకుంటున్నారు. అంటే మాంసాహారం తీసుకోవడం తప్పని నేను అనట్లేదు, కానీ అది చేయడం కోసం ఆ ప్రాణుల్ని చంపడం అన్నది అది తప్పు. ఏదైనా ప్రాణి తనంతట తాను చనిపోతే దాన్ని ఆహారంగా తీసుకోవచ్చు, అంతేగాని ఏదైనా ప్రాణిని చంపి దాన్ని తీసుకుంటే అది జీవహింస కిందికి వస్తుంది. ఆ కర్మ ఏదైతే ఉందో అది వాళ్ళని వెంటాడుతుంది. సో ఇలా చాలా రకాల తప్పులు చేసుకుంటూ పోతారు. అంటే పుట్టినప్పటి నుంచి వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. కానీ ఇది పాపకర్మ ఎలా అవుతుంది, ఇదేమి పాపకర్మ కాదు, నేను ఎటువంటి పాపం చేయలేదు, కానీ నేను దుఃఖంలో ఉన్నాను అంటే నువ్వు తప్పుడు పని చేస్తేనే ఆ దుఃఖం అనేది వస్తుంది. నువ్వు కుశల కర్మలు ఆచరిస్తే ఆ దుఃఖం అనేది కొంతవరకు తగ్గిపోతుంది. సో ఇలా మనం చేసే ప్రతి పని వెనుక ఏదో ఒక అంటే ఆ కర్మల యొక్క ఫలితం అనేది మనల్ని అనుసరిస్తూనే ఉంటుంది. అందుచేత ప్రతి పనిని లెక్క వేసుకుంటూ చేయాలి. లెక్క వేసుకుంటూ అంటే ఈ పని చేయడం వల్ల ఇతరులకు హాని కలుగుతుందా, ఇతరుల సొమ్ము దొంగతనం జరుగుతుందా, వ్యభిచారం జరుగుతుందా, ఇంకా అబద్ధాలు చెప్తున్నానా, ఇంకా మత్తు పదార్థాలు స్వీకరిస్తున్నానా, ఇంకా కఠినమైన మాటలు చాడీలు చెప్పడం ఇలాంటివి ఏమైనా చేస్తూ ఉన్నానా. సో ఇవన్నీ ఎవరికి వాళ్ళు చెక్ చేసుకుంటూ ఉండాలి. అంటే వాళ్ళు చేసే కర్మలే వాళ్ళ ఆస్తి అవుతుంది. అందుకని కుశల కర్మలు ఆచరించడానికి మళ్ళీ మళ్ళీ ప్రయత్నించండి. అకుశల కర్మలను తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. సో ఇది మిథ్యా దృష్టిలో రెండవ దృష్టి. ఇంకొక దృష్టి ఉంది, దాని గురించి రేపు చెప్పుకుందాం. దృష్టి అంటే నమ్మకం.